హాయ్ ఫ్రెండ్స్, శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం ఓడిసి మండలం ఓడిసి మండల పరిధిలోని నాయనకోట గ్రామానికి చెందిన శంకర శాంతమ్మ వీరిద్దరూ ప్రతి నిత్యము ప్రతిరోజు కష్టపడి ఎంతో వ్యవసాయం చేస్తారండి. వీరికి మొక్కలంటే ప్రాణము. మొక్కలను ఏదో విధంగా పెంచుకోవాలని వీళ్ళు పది సంవత్సరాల నుండి వేచి చూస్తున్నారు. వాటిని గమనించి రెడ్డి సంస్థ వారు వెంటనే వాటిని గమనించి వారికి మూడు ఎకరాలకు సరిపడు ఆగ్రో ఫారెస్ట్ ద్వారా సిట్రస్ మొక్కలు ఇవ్వడం జరిగింది. మామిడి చెట్లు, జామ చెట్లు, అదేవిధంగా మహాగని, టెంకాయ చెట్లు, అదేవిధంగా అంజూర చెట్లు కూడా ఇవ్వడం జరిగింది. వీరు ఆ మొక్కలను కన్న బిడ్డల కంటే ఎక్కువగా వాటిని బ్రతికించుకోవడం జరిగింది. కషాయాల ద్వారానే, అదే నేచురల్ ఫార్మింగ్ ప్రకృతి వ్యవసాయం ద్వారా వీటికి కషాయాలు స్ప్రే చేసి ఈ మొక్కలను బతికించుకోవడం జరిగింది. చూడండి, అంజూర చెట్టు చూడండి, ఇంత ఉన్న చెట్టు ఎంత హైట్ అయిందో, దాదాపుగా ఏడు అడుగులు వరకు పెరిగింది ఈ అంజూర చెట్టు. ఈ అంజూర చెట్టులో కూడా చూడండి ఎంత బాగా కాపు వచ్చినాయో. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు. ఈ విధంగా ఈ మొక్క ఒక్కటే కాదండి, మొత్తం టోటల్గా చూడండి ఈ ఈ పొలంలో అంజూర చెట్లు చాలా సమృద్ధిగా, ఎంతో ఏపుగా, ఎంతో పచ్చదనంగా, చాలా ఆరోగ్యకరమైన మొక్క కనిపిస్తున్నది. ఈ విధంగా రావడానికి కారణం కూడా ఆయన ప్రకృతి వ్యవసాయం అంటే చాలా మంచి, దానిపైన ఎక్కువ పట్టున్న రైతు. ఇతను ప్రకృతి వ్యవసాయం అంటేనే చాలా ఇష్టపడే రైతు. అదేవిధంగా చూడండి, ఇక్కడ మామిడి చెట్లు కూడా చూడండి, మామిడి చెట్లు ఎంత బాగా బతికినాయో మీరే గమనించండి. అదేవిధంగా చూడండి, చూడు మామిడి చెట్లు ఎంత బాగా వీటికి ఆయన ప్రతినిత్యము ఈ బిడ్డల కంటే ఎక్కువగా చూసుకుంటూ, అదేవిధంగా ఈ మొక్కలతో పాటు అంతర పంటలు కూడా సాగు చేయడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇది రాగండి. చూడు, ఈ వీటికి కూడా కషాయాలు స్ప్రే చేసి ప్రకృతి వ్యవసాయంతో ఈ రాగిని సాగు చేయడం జరుగుతున్నది. అదేవిధంగా ఇక్కడ కూడా టమోటా చూడండి, టమోటా, మొక్కజొన్న. రైతు చూడండి, రైతు ఎప్పుడే కానీ ఏక పంట అనేది ఆలోచన చేయకూడదు.
రకరకాలుగా పంటలు సాగు చేసుకుంటే రైతుకు లాభదాయకంగా ఉంటుంది. ఒక పంటలో గిట్టుబాటు ధర లేకపోయినా రెండో పంటలైనా వాళ్ళకు గిట్టుబాటు ధర అనేది వస్తుంది. ఆ ఆలోచన చాలా మన శంకర్కి ఆ ఆలోచన రావడం చాలా మంచి పరిణామం అండి. అందరూ కూడా ఇదే ఆలోచనతో ఇదే ఈ విధంగా సాగు చేసుకుంటే రైతుకు నష్టం రాకోకుండా ఎప్పుడూ లాభదాయకంగానే ఉంటుంది. ఈ మొక్కలతో పాటు అంతర పంటలు కూడా సాగు చేయడం చాలా ఆయన ఆలోచనకు మనము హ్యాండ్సప్ చెప్పాలి. ఒకసారి అదే రైతుతోనే మనము ఆయన ఏ విధంగా ప్రకృతి వ్యవసాయంతో ఏ విధంగా సాగు చేస్తున్నాడు, ఏ ఎలాంటి కషాయాలు తయారు చేస్తున్నాడు, అదేవిధంగా వీటికి ఏ ఏ సమయంలో వాటర్ సప్లై చేస్తున్నారో మనము ఆ రైతు నుండినే కనుక్కుందాము రండి.
హలో అండి, మేము రైతులము. నా పేరు ఎం శాంతమ్మ. మాది పొలం, మేము అదే పని చేసేది, వ్యవసాయం పని. మాకు ఇక్కడ భార్గవి మేడం వచ్చి చెట్లు ఇచ్చింది. టెంకాయ మొక్కలు, మహాగని, మామిడి మొక్కలు, అంజూరు మొక్కలు, జామ మొక్కలు ఇచ్చింది. అవి పెంచుకుంటున్నాము. మేమైతే ఏ మందులు వాడలేదు. నాటి ఆవు పేడ, గంజు, శనగపిండి, బెల్లము అవన్నీ వేసి తయారు చేసినాము కషాయం మందు. అవి వాడుతున్నాము. ఆవుల ఎరువు, ఆవులు అవి కషాయం మందులు. మొక్కలు ఇచ్చినారు, కాపుకి వచ్చినాయి అంజూరు మొక్కలు, జామ మొక్కలు. కానీ మేము ఇంకా ఇప్పుడు కొద్ది కొద్దిగా కాస్తున్నాయి. ఇంకా అదైతే కాపు ఇంకా నిలవ నిలపలేదు, మేమే నిలపలేదు. అవేం కాపుకి వచ్చినాయి. కొద్ది కొద్ది కాస్తనే తింటున్నాం కూడా. దాంట్లో మళ్ళీ పంట కూడా పెట్టుకుంటున్నాము మొక్కల్లో. ఇక్కడ రెడ్డి సామత వాళ్ళు మేడం వాళ్ళు వచ్చి మాకు మొక్కలు ఇచ్చినారు. చాలా మేలు, బాగా మొక్కలు బాగా బతికినాయి. ఇంకా ఇంకా ఉపయోగం ఉంటుంది. మేము మొక్కలు బాగా పెంచుకుంటే మాకే ఆదాయం ఉంటుంది రైతులకి.
అంతర పంట
అంతర పంట పెట్టుకోవచ్చు మనము, ఓపిక నాళ్ళు పెట్టుకోవచ్చు. చెట్లు ఐదారేళ్ళు టమోటా, రాగి ఏమైనా పెట్టుకోవచ్చు. మొక్కజొన్న అట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు మనకు ఓపిక ఉంటే.
ఇవి మన శంకర అనే రైతు ఈ కషాయాలను తయారు చేయడం జరిగింది. ఈ కషాయాలు తయారు చేయడం వలన మనకు నాణ్యమైన పంటతో పాటు మనకు పెట్టుబడులు కూడా తగ్గుతాయండి. పెట్టుబడి కూడా ఈ ప్రకృతి వ్యవసాయం వాడటంతో మంచి దిగుబడి పెరుగుతుంది, నాణ్యమైన పంట వస్తుంది, మంచి రుచికరమైన పండ్లు మనము తినవచ్చు. వాటితో పాటు ముఖ్యంగా పెట్టుబడి చాలా తక్కువగా, అదేవిధంగా దిగుబడి ఎక్కువ వస్తుంది. వీళ్ళు ఈ కషాయాలతోనే మొక్కలకు స్ప్రే చేయడం జరుగుతున్నది. అదేవిధంగా రాగి, టమోటా ఇలా ఏ ఏ రకమైన పంటలు సాగు చేసినా వాటికి అన్నిటికీ వీళ్ళు ఈ ప్రకృతి వ్యవసాయంతోనే ఈ కషాయాలనే వీళ్ళు స్ప్రే చేసి పంటలు పండించడం జరుగుతున్నది. వీళ్ళు తక్కువ పెట్టుబడితో ఎక్కువ పంటలు సాగు చేయడం జరుగుతున్నది. చూడండి, ఇది పదే పదే చెప్పడం మీకు ఏమంటే ప్రతి రైతు కూడా పెట్టుబడులు తగ్గించుకొని దిగుబడులు పెంచుకోవాలని, ఈ దిగుబడులు ఎక్కువగా రావాలంటే ఇలాంటి రా మనకు ప్రకృతి వ్యవసాయం వాడితే, అదేవిధంగా ఈ కషాయాలను మనం తయారు చేసుకొని ఎలాంటి సింగిల్ పైసా లేకోకుండా జీరో అమౌంట్తోనే ఈ కషాయాలను మనం తయారు చేసుకోవచ్చు. కనుక ప్రతి రైతు ఈ పద్ధతులు పాటించి అందరూ రైతులందరూ లాభదాయకంగా ముందుకు సాగాలని మా రెడ్ సంస్థ ద్వారా పదే పదే తెలియజేయడం జరుగుతున్నది.